City News కి స్వాగతం.
ఈరోజు సిరంగి రాజారాం తోట గత సంవత్సరం బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు సంవత్సరం తర్వాత మేము ఆ యొక్క స్వామివారి వార్షికోత్సవాన్ని జలాభిషేకం ద్వారా ప్రారంభించడం జరిగింది. అసలు బొడ్రాయి అంటే ఏమిటి? బొడ్రాయికి ఉన్న ప్రత్యేకత ఏంది? బొడ్రాయి అనేది వెనకట పూర్వకాలం లోపల మచూచి, కలరా లాంటి, అంటే చికెన్ పాక్స్ లాంటి, అమ్మ తల్లి లాంటి వ్యాధులు వచ్చి, కలరా వ్యాధులు వచ్చి చనిపోతూ ఉంటే బొడ్రాయి గ్రామ దేవతను పెడితే ఎలాంటి దుష్టశక్తులు లాంటి మన గ్రామంలోకి రావన్న నమ్మకంతో బొడ్రాయి అనేది మన పూర్వీకులు నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ యొక్క ఆచారాన్ని మనం ఇప్పటివరకు కొనసాగిస్తున్నాం. ఎందుకంటే మనం భగవంతుని నమ్ముకొని నడుచుకునే క్రమశిక్షణ హైందవ ధర్మంలో ఉన్నది కాబట్టి, అలానే గ్రామాలను కాపాడడానికి గ్రామ దేవతను అనేది నిర్మించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే శ్రీలక్ష్మి భూలక్ష్మి నాభిశీల బొడ్రాయి కార్యక్రమాన్ని గత సంవత్సరం మేము నిర్వహించుకోవడం జరిగింది. దేదీప్యమానంగా దిగ్విజయంగా పూర్తి చేయడం ప్రజల యొక్క సహకారంతో, ముఖ్యంగా ప్రజల యొక్క సహాయ సహకారాలతో చేయడం జరిగింది తప్ప ఎలాంటి రాజకీయ నాయకులు మాకు సహకరించలేదు. ప్రజలే ముందుండి ప్రజల సహకారంతోనే ఈ యొక్క బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ప్రజలకు మీ ద్వారా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో సిరంగి రాజారాం తోటలో మన హనుమాన్ దేవాలయం చాలా శిథిలావస్థలో ఉందండి, దయనీయంగా ఉంది. మీరు వస్తే చూస్తే కూడా మీరు బాధపడతారు. ఇప్పుడు శ్రీరామనవమి తర్వాత ఒక కమిటీ ఏర్పాటు చేసి దాన్ని కూడా బొడ్రాయి తరహాలోనే ఎంతో దేదీప్యమానంగా ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించాలని కంకణం కట్టుకున్నాం. కాబట్టి ఈ యొక్క మేము ప్రజల నుండి సేకరించిన ప్రతి రూపాయిని, సమాచారాన్ని ప్రజలకు అందజేయడానికి కారణం ఏంటంటే, మేము గుడి నిర్మాణం చేయదలిచినాం కాబట్టి ప్రజలు ఈ యొక్క లెక్కలు చూసుకొని ఈ యొక్క కమిటీ వారు క్రమశిక్షణతో పనిచేసిళ్ళు, వీళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా వీళ్ళకి సహకరించాలని ప్రజలకు నమ్మకం కలిగించడానికి మీ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేకమైన బొడ్రాయి కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ మాకు బొడ్రాయి కావాలని ఎన్నో ఏళ్ల నుండి మేము కోరుతున్నామని చెప్పడంతో మేము ఇద్దరం కార్పొరేటర్లం కలిసి ఇక్కడ బొడ్రాయిని నిలబెట్టడం జరిగింది. ఈ సంవత్సరం నా తోటి మీడియా మిత్రులందరికీ, ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేయమన్నది ఏమనకంటే, అందరూ ఈరోజు నీళ్లు పోయడం జరుగుతున్నది. రేపు పంచామృతాలతోటి చేయడం జరుగుతున్నది. సంవత్సరానికి అందరూ చాలా చల్లగా మన తల్లి కాపాడుతుందని మేము కోరుతున్నాం.
బొడ్రాయి శ్రీలక్ష్మి భూలక్ష్మి బొడ్రాయి నాభిశిల అమ్మవార్లకు స్వామివారికి జలాభిషేకం చేయడం జరిగింది. పొద్దున ఉదయం 5 గంటలతో ఈ రోజు సాయంత్రం వరకు 6 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్లాగే ఇంతకుముందు మన ప్రధాన గారు అన్నట్టుగా ఇక్కడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఉన్నది, మరియు హనుమాన్ దేవాలయం, సాయిబాబా టెంపుల్, వీటన్నిటికి కూడా ఇదే కమిటీ అందరూ ప్రతి కమిటీలో వీళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక సూచన.